బార్లీ. దీన్ని వాడితే మీరు భయంకరమైనటువంటి జబ్బులు, డయాబెటీస్ కావచ్చు, అలాగే బీపీ కావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్, కొలెస్ట్రాల్, అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్, ఈవెన్ డయాలసిస్ అయ్యే వాళ్ళు కూడా దీన్ని వాడడం వల్ల ప్రయోజనం పొందొచ్చు. వెయిట్ను కూడా కంట్రోల్లో చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ప్రతిరోజు పొద్దున లేవగానే ఒక్క గ్లాసు బార్లీ నీళ్లు తాగు చాలు. ఈ బార్లీతో ఎలా వెయిట్ తగ్గాలన్నది మనం బార్లీ డైట్ చెప్పాం ఇంతకుముందు, చాలా మంది చేశారు. ఇరవై ముప్పై కిలోలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. బార్లీ గింజల్ని పొద్దున్న లేవగానే ఒక గ్లాస్ నీళ్లు తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల బార్లీ వేయండి. దాన్ని సన్న సెగ మీద బాగా మరగకాయాలి. మరగ కాచేసరికి ఏమవుతుందంటే దాంట్లో నుంచి గింజల్లో నుంచి కంటెంట్ అంతా కూడా మీకు నీళ్ళలోకి వచ్చేస్తుంది. తర్వాత దాన్ని వడకట్టేసి ఆ గ్లాస్ నీళ్లు మీరు తాగండి. తాగేటప్పుడు దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు వేయడం కానీ చక్కెర వేయడం కానీ చేయకూడదు. కేవలం నిమ్మకాయ మాత్రమే పిండాలి.